అంటరానితనం అనేది వెనుకబాటుతనానికి నిదర్శనమని, అంటరానితనాన్ని నిర్మూలించడంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా వహించడమే కాకుండా కులం పేరుతో దూషించడం నేరం అని రుద్రంగి తహసీల్దార్ తఫజుల్ హుస్సేన్తో పాటు ఎంపీపీ గంగం స్వరూప మహేష్లు పేర్కొన్నారు. రుద్రంగి మండలంలోని దేగావత్ తండా గ్రామంలో శనివారం రోజున పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించి పౌర హక్కులపై ప్రత్యేక అవగాహనను గ్రామస్తులకు కల్పించారు. రుద్రంగి మండలంలోని దేగావత్ తండా గ్రామంలో శనివారం రోజున పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించారు. శనివారం రోజున స్థానిక సర్పంచ్ దేగావత్ సరిత తిరుపతి అధ్యక్షతన పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల పరిషత్ అధ్యక్షురాలు గంగం స్వరూప మహేష్తో పాటు తహసీల్దార్ తఫజ్జుల్ హుస్సేన్లు హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ సమాజంలో అంటరానితనాన్ని పూర్తిగా నిషేధించాలని, దీనికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పేర్కొంటూ బహిరంగ ప్రదేశాల్లో కులం పేరుతో ఇతరులను దూషిస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, కులం పేరుతో దూషించిన వారిపై తమకు ఫిర్యాదు చేయాలని ఈ సందర్భంగా సూచించారు. కార్యక్రమంలో ఎంపీడీఓ శంకర్ నాయక్, కార్యదర్శి ప్రశాంత్, ఉప సర్పంచ్ రాజుతో పాటు వార్డు సభ్యులు జ్యోతి, తిరుపతి, గ్రామస్తులు కోబాల్, మాంగ్యా, పరశురాం, కీమ్యా నాయక్ అధికారులు హాజరయ్యారు.
ప్రభుత్వాలు ఎవరు పట్టించుకొని ముందుకు తీసుకెళ్ళలే. కానీ ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు దానికి ఒక చైర్మన్గా ఈ కమిషనర్కి కమిషన్కి చైర్మన్గా ఎర్రోళ్ల శ్రీనివాస్ గారిని నియమించి ప్రతి నెల కలెక్టర్ ఆదేశాల ప్రకారం ప్రతి నెల ప్రతి మండలంలో మండలంలో ఉన్న మెజిస్ట్రేట్ అంటే మన తహసీల్దార్ గారి నుంచి, ఎంపీడీఓ గారి నుంచి మండల అధికారులు అందరూ పాల్గొనే విధంగా ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి నెల ముప్పై తారీఖు నాడు నిర్వహించుకోవాలని ఉద్దేశంతో మన గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనివల్ల మనకు లాభాలు ఏ ఏ విధంగా ఉంటాయంటే, అంటే మన మన హక్కులు మనకు వాస్తవంగా మనకు తెలియదు. మన గిరిజనులకు చాలా హక్కులు ఉన్నాయి, మహిళలకు కానీ లేకుంటే పౌరులకు కానీ ప్రతి ఒక్క హక్కు ఉన్నాయి కానీ మనకు తెలియదు. అవన్నీ తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో మన సార్ల ద్వారా మనకు తెలుసుకోవాలన్న అవగాహన చేయాలన్న ఉద్దేశంతో ఈ నెల నెల మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది.
గ్రామ పంచాయతీలో పౌర హక్కుల దినోత్సవం జరుపుకోవడానికి ఇక్కడ మనకు ఆర్ మనకి ఎలాంటి అసమానతలు చూసామనేది మన పెద్దవాళ్ళని అడిగితే తెలుస్తుంది. చాలా రకాలైనటువంటి అసమానతలకు గురైనటువంటి సమాజం నుంచి నెమ్మదిగా ప్రజలందరూ కూడా బయటకు వస్తున్నారు. ఇలాంటిది ఇంకా కూడా ప్రోత్సహించడానికి అందరూ సమానమైన అన్నటువంటి భావన ప్రతి ఒక్కరిలో కూడా రావడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పౌర హక్కుల దినోత్సవాన్ని ప్రతి నెల ముప్పై ఒక ముప్పైవ తారీఖున ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఓ ఏదైనా ఒక గ్రామ పంచాయతీ పరిధిలో దీన్ని నిర్వహించవలసి ఉంటుంది. అయితే మనకి ఇదివరకు మనకు తెలుసు, మనం నడుస్తుంటే ఎక్కడికన్నా వెళ్ళినట్లయితే చెప్పులు చేతిలో పట్టుకొని తలపైన కన్నా చ- ఆహ్, తవ తువాల తీసుకెళ్ళి తీసుకొని చేతుల్లో దాచుకొని నడిచేటువంటి పరిస్థితి ఒకప్పుడు ఉండేది. కానీ ఇప్పుడు మారుతున్నటువంటి సమాజంలో ప్రతి ఒక్కటి కూడా మార్పులనేటివి జరుగుతున్నాయి. అయినప్పటికీ కొంత ప్రభావాలనేటివి కొంతమంది మీద చూపుతున్నాయి. కాబట్టి అవి కూడా లేకుండా ఉండే విధంగా ఇప్పుడు ఎక్కడైనా ఇందాకన్నారు, మనం ఎక్కడైనా కూర్చున్నప్పుడు నువ్వు ఇదిరా, నువ్వు ఇదిరా, నువ్వు ఈ కులం, నువ్వు ఆ కులం అని ప్రతి ఏదో ఒక మాట అంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక ఎస్సీ, ఎస్టీయే కాకుండా బీసీలలో కూడా నువ్వు మంగలోడివి, నువ్వు చాకలోడివి, నువ్వు వాళ్ళు చేసేటువంటి వృత్తులను ఎవరైతే అవహేళన చేసి మాట్లాడతారో, వాళ్ళు కుమ్మరోళ్ళు గాని, కమ్మరోళ్ళు గాని ఎవరైనా సరే వాళ్ళని అవహేళన చేసి మాట్లాడినట్లయితే వాళ్ళ పైన ఖచ్చితంగా ఎవరైతే వారిని దూషించారో వాళ్ళపైన కేసు నమోదు చేసి చట్టపరమైనటువంటి శిక్షను మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మరియు.